నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు. తిథి అష్టమి ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. varjam సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుంచి పది గంటల యాభై నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు. నేటి విశేషం అక్షయ నవమి. ఈ రోజున చేసేటువంటి దానములు అక్షయమైన ఫలితాన్ని అందజేస్తాయి. అక్షయం అంటే అర్థం ఏమిటి? క్షయము కానిది. దానం చేసినప్పుడు కూడా సంపద కోసం దానం చేసినప్పుడు సంపద సిద్ధిస్తే, ఆ సంపదను అనుభవించేస్తే ఆ పుణ్యం క్షయమైపోయినట్లే. కానీ ఈరోజు చేసేటువంటి సత్కార్యములు, పూజాధికములు, అలాగే గురు ఆరాధనాధికములు ఇవన్నీ కూడా మోక్షోపయుక్తములై క్షయము కాని ఫలితాన్నిచ్చేవిగా రూపొందుతాయి. అందుకని ఈ అక్షయ నవమి సందర్భంగా పూజ, ధ్యానం, దానం, జపం, హోమం ఇవన్నీ కూడా ఉత్తమమైన మోక్షప్రాప్తికి ఉపకరించేవిగా ఉంటాయి. నేటి ఆణిముత్యం: సత్యాన్ని మించిన దేవుడు లేడు.